జనాభా ప్రాతిపదికన యాదవులకు గుర్తింపు ప్రాధాన్యత దక్కే వరకు అందరూ కలిసికట్టుగా పోరాడాలని యాదవ సంఘ నాయకులు స్పష్టం చేశారు. స్థానిక యాదవ సంఘ భవనంలో ఏలూరు జిల్లా అధ్యక్షులు చింతయ్య ఆధ్వర్యంలో యాదవ సంఘ సభ్యులతో సమావేశాన్ని శనివారం నిర్వహించారు. సమావేశంలో వారి సమస్యల పరిష్కారం, యాదవులకు దక్కాల్సిన హక్కులు సాధించుకోవడంపై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చింతయ్య మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి పార్థసారథి ఏలూరు ఎంపీగా యాదవ కులానికి చెందిన వారు ఉండడం అదృష్టమని అన్నారు. ఐక్యంగా ఉండి హక్కులు సాధించుకుందామని పిలుపునిచ్చారు. ఏలూరు, ద్వారకా తిరుమలలో శ్రీకృష్ణ ఆలయాల నిర్మాణం చేయనున్నట్లు తెలిపారు. ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్ మాట్లాడుతూ యాదవుల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. అనంతరం జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు, కార్యదర్శులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ పెనుబోయిన మహేష్, రాష్ట్ర యువ నాయకులు కాట్రు బాలు, ఏలూరు జిల్లా యాదవ సంఘ పెద్దలు బీకేఎం నాని, ఏలూరు నగర అధ్యక్షులు మెరుగుమాల శ్రీనివాసరావు, జిల్లా సహాయ కార్యదర్శి మల్లిపూడి రాజు, పిల్లల శ్రీనివాస్, గోల లోకేశ్వరరావు, జమలయ్య, యువరాజు, నల్గొండ జిల్లా నుండి యాదవ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లాలోని 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన అత్యధిక జనాభాతో ఏలూరు జిల్లా కమిటీ మరియు నియోజకవర్గ కమిటీలు, యాదవ కమిటీలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నూతనంగా ఏర్పాటైన ఈ కమిటీలన్నీ కూడా యాదవులకి విద్య, వైద్య అన్ని సదుపాయాల విషయంలో కూడా సహకరిస్తారని, నిరుపేదలైన విద్యార్థులు క్వాలిఫికేషన్ అయ్యి హైయెస్ట్గా చదువుకునే నిరుపేదలైన విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫీజులు కూడా ద్వారకా తిరుమల మా యాదవ కళ్యాణ మండపం ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ ద్వారా మేము కడతామని తెలియజేస్తూ, ఇంకా ఎవరన్నా యాదవులే కాదు బాగా చితికిపోయి మేము మంచి మెరిట్ ఉండి చదువుకునే వాళ్ళు ఎవరైనా గ్రూప్ 1 గ్రూప్ 2 రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మేము వాళ్ళకి సహాయం చేయడానికి మేము ముందుకు వస్తామని, అలాగే మా కమిటీ అంతా జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలు జిల్లాలో ఈరోజు జిల్లా కమిటీ ఒక 25 మంది ఒక జిల్లా కమిటీని కూడా ఏర్పాటు చేశాము. వీళ్ళందరూ కలిసి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు ఏలూరులోని స్థానిక అమీనాపేటలోని యాదవుల కళ్యాణ మండపంలో జిల్లా యాదవులందరూ సమావేశమై కొత్తగా జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా సమీకృతం చేసి వారి అభివృద్ధికి వీరు సాయశక్తులా కృషి చేస్తారని, వీళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అవసరమైనప్పటికీ కూడా మా వంతుగా మేము కూడా సాయం చేస్తామని తెలియజేసుకుంటూ, వీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా రాబోయే రోజుల్లో మరింత ఉన్నతికి ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెళ్ళిపోతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు జిల్లా యాదవ ముఖ్య నాయకులతో మరి ఏలూరు జిల్లా యాదవ సంఘం భవనంలో అధ్యక్షులు చింతయ్య గారి ఆధ్వర్యంలో కమిటీ ఎన్నిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకులని, మరి కులానికి ఉపయోగపడేటువంటి యాదవ అభివృద్ధికి సహకరించేటువంటి మరి ముఖ్య నాయకులందరినీ కూడా ఈ కమిటీలో చేర్చడం సంతోషకరం. వారందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎంపీ గారికి, మినిస్టర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి కమిటీ అందరికీ ఉపయోగపడే విధంగా సహకరిస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏలూరు జిల్లా యాదవ సంఘ కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి జిల్లా నలుమూలలా ఉన్నటువంటి యాదవ పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఏలూరు జిల్లా యాదవ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మొదటగా కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కార్యవర్గం అంతా యాదవ నాయకులందరూ సహకరిస్తారని, ఆ విధంగా పనిచేస్తారని, వారికి ఆ విధంగా పనిచేసే విధంగా ఆ దేవుడు శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఎన్నికైన సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.